ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కదా కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాసరా వీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది దోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తాము వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కూడా సర్పదోషం మీ లగ్నాధిపతి పాడైతే వస్తుంది శని కదా ఎలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడతారు వాటిని ఎలా తగ్గించుకోవచ్చు కూడా తెలుసుకుందాం చాలా సింపుల్ అండి ఏం కంగారు పడక్కర్లేదు కాకపోతే చెప్పాలి కాబట్టి ఆ వర్డ్ వాడాలి కాబట్టి సర్పదోషము స్త్రీదోషము వాడతారు లేకపోతే ఆ పని కాదు కాబట్టి మీకు ఇది ఇన్వెస్ట్మెంట్స్ మీద పడుతుంది విదేశాలకు వెళ్ళడం మీద పడుతుంది పదమూడు చూడండి విదేశాలకు వెళ్ళిపోతారు అక్కడ జాబ్ రాదు పాపం తల్లిదండ్రులు రోజు నెలకి లక్ష రెండు లక్షలు వేస్తూ ఉంటారు మనకి వాళ్ళు అక్కడ తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతో జీవిస్తూ ఉంటారు అంటే ఏమిటి మీకు ఎక్కడో విదేశాలకు వెళ్ళడం ద్వారా సర్పదోషం ఏర్పడే యోగం ఉంది అందుకని కుంభలగ్నం వాళ్ళు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇక రెండవ విషయం ఏమిటి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అంటే శని పాడైతేనే పాడవద్ద ఏమీ లేదు అక్కడ శని పాడైతేనే ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఇరుక్కుపోయి ఇదేమిట్రా బాబు అక్కడి నుంచి డబ్బులు రావట్లేదు ప్రతి నెల అయితే పెట్టాల్సి వస్తుంది చాలా మందిని చూశారు హాయిగా ఉంటారు ఉన్నట్టు ఏం చేస్తారంటే పది కోట్ల బిల్డింగ్ అని తక్కువ ఇచ్చేస్తున్నాడు ఆయన ఎనిమిది కోట్లకి ఇచ్చేస్తాడు ఎత్తి పదిలో కొనేసేయాలని కొనేస్తారు లోన్ పెట్టేసి ప్రతి నెల ఎన్నో లక్షల లోన్ కట్టాల్సి వస్తూ ఉంటుంది మీరు వచ్చే ఆదాయం కంటే లోన్ నిలిచిపోతుంది బ్యాలెన్స్ అవుట్ అయిపోయింది ఇన్వెస్ట్మెంట్ వల్ల ఇబ్బంది అంటుంది మనశ్శాంతి లేక పేరుకు మాత్రం సొసైటీలో గోల్డ్ అని ఇల్లున్నాయి గోల్డ్ అని కారు ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది ఉన్న ఆస్తిని అమ్మాలంటే మనసు రాక ఒకవేళ అమ్ముదామంటే అది రేటు రాక ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి మీ లగ్నం వ్యయాధిపతి గనక పాడైతే ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ దోషాలు ఒకే గ్రహానికి వస్తాయి కుంభలగ్నానికి శుక్రుడికి వస్తుంది మాతృకారుడు పితృకారుడు ఫోర్త్ అండ్ నైన్త్ లాడ్ ఇది పాడైతే పితృ దోషాలు ఏర్పడు పాడవకపోతే ఏమీ లేవు అంటే మీకు మీరే చూసుకోవచ్చు ఎవరో ఏదో చెప్పారండి అందుకే ఇలా అవుతుందనే కాదు మీకు మీరే ఆ శుక్రుడు పాడవలేదు కదా సో నాకు దోషం లేదు పితృదోషం లేదు ఏం కంగారు పడక్కర్లేదు అనుకోవాలి రవి కూడా పాడవలేదు ఇంకా అసలు లేదు కన్ఫర్మేషన్ చంద్రుడు కూడా పాడవలేదు ఇంకా కన్ఫర్మేషన్ అంటే ఏమిటి మాతృకారుడు అయినా శుక్రుడు సహజంగా కారకుడందుకు పాడైతే అప్పుడు మా సంతోషం అంటే ఏమిటి ఏదో అమ్మ అమ్మ పేరు మీద ఉండే ఆస్తి రాకపోవడం అమ్మకి రావాలి అమ్మ నుంచి లేచి ఏమైతే నగలు ఏదో ఉంటాయి అవి ఇంకోరికి ఇచ్చేసేయడం మిగతా సిబ్బంది సీవుడికి మాత్రమే ఇట్లాంటివి జరుగుతుంటాయి ఇతరు విషయంలో కూడా ఇలాగే అవుతుంటుంది కుంభం వారికి అంటే ఏంటి పాడైతేనే పాడైతే వాళ్ళ నుంచే యోగం పడుతుంది ఎందుకంటే కేంద్ర కోణాధిపతి శుక్రుడు ఇక్కడ ఉభయ కేంద్ర కోణాధిపత్యం వచ్చినందుకు శుక్రుడు రాజయోగ కారకుడు కానీ ఆ రాజయోగ కారకుడే పాడైతే అదేదంటారు సార్ రాజు తలుచుకుంటే కొరోనాదలకి కొరవేంటన్నట్టుగా రాజ్య కార్పడే బాడైతే ఇంకా మనిషి యొక్క జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది సొంత తల్లిదండ్రులు సపోర్ట్ చేయరు ఇలా ఉంటే కనుక లేకపోతే సొంత తల్లిదండ్రులే గోల్డెన్ ఆస్తులు ధనం అన్ని వాళ్ళే చూసుకుంటారు మరి ఇక్కడ దేవతా శాపం అనేటువంటిది శుక్కుడు ద్వారానే వస్తుందండి వీరికి అందుకే రాజ్య కార్కుడు అన్న శుక్డు బుధుడు ఇద్దరి ద్వారా వస్తూ ఉంటుంది అయితే మీరు ఎక్కువగా కనుక విష్ణు సహస్రనామాలు చేస్తూ ఉన్నట్లయితే శాపం కానివ్వండి స్త్రీ శాపం ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుందంటే కుంభలక్నం వారికి తల్లి ద్వారా వస్తుంటుంది ఎందుకంటే పూర్వజన్మ కర్మకారుడు చంద్రుడు అవుతాడు కాబట్టి తల్లి ద్వారా రావడం కొంతమందికి గురువు ద్వారా అంటే మంచి గురువు దొరికాడు అనుకుంటే వాళ్ళు చేస్తారు వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది కాబట్టి గురువు సంబంధించిన దత్తాత్రేయ పారాయణము చంద్ర ఆరాధన అన్నదానం చేయడము పశువులకి పక్షులకి వీటన్నిటికి ఏదైనా ఫుడ్ తినిపించడం చేయండి అనేవి చాలా బాగుంటున్నాయి మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నా నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీప చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటాం అంటే మీ కాలం అనుకూలించట్టు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాల సంపదోషము దేనికి అందరం అనుకునేది కాల కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాల యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరిక కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చ పడేవాడు మనమంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడ నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజన్లో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ అయిస్తుంది అలా కాదంటే మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ఒక చేసి వాటికి పసుపు కుంకుమం అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది సందేహం సందేహాలు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మాకు ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే వీడి ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరకు వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అదే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చా ఇవ్వ అంటే ఏంటి అవుతుంది మాతృపితృదోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉంటాడు దూరంగా ఉండాలంటే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పనినే చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ ఏదో పూర్వ జన్మలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటా అని చాలా నవల బాధపడు ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకో అని ఏమీ అనుకుంటా మీ పనిని చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి ఇక్కడ పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లక్క నుంచి తొమ్మిదో స్థానం పాడైన వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు సేవర్ చేద్దామంటుంటే కూడా వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటదంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృడి దేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సింప్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలు ఏమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అను కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అంటే కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో నీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా తీవాల చేయడం ఇలాంటి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను చెప్పినట్టుగా పితృపి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అంత వస్తారు ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు దేవతా శాఖం దేవతా శాఖం శ్రెండుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంట గదిలో పెరగడం స్త్రీలు బయట చేయనప్పుడు వంట గదిలో ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎనమెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేయని అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటుకు కూడా అసలు మీకు దానం ఎవరైనా భూమి దానం ఇచ్చారు అనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోని ఇంకోటినుకో గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తాడ గాయత్రి భూ భూదానం అంటే అది తేజీ కాదు భూదానము సువర్ణ దానం ఇలా అని ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు దానం అండి ఇచ్చేసేయండి అది ఆ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాబ్ది సందగ్ధ కామ సంజీవన ఔషధి హీ అనే అర్థం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీశాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీ సిమ్టమ్స్ అర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్లలు కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడచ్చు కావచ్చు లే అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీ సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇజ్ బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు స్త్రీ కారకుడు కాబట్టి ముందు వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రయ నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర సోదిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరం కథ శివాస్వాధీన వల్ల భాయనమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాంఛల్ గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారికి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి